ఎన్టీఆర్ శత జయంతి వేడుకలో సూపర్ స్టార్ రజనీకాంత్ చంద్రబాబు విజనరీపై మాట్లాడిన మాటలు దుమారాన్ని రేపుతున్నాయి. దీనిపై వైసీపీ నేతలు ఘాటుగా స్పందిస్తున్నారు. తాజాగా మంత్రి గుడివాడ అమర్నాథ్ సూపర్ స్టార్ పై సెటైర్లు వేశారు. రాజకీయాలంటే సినిమా కాదని ఎద్దేవా చేశారు. చంద్రబాబు గురించి రజనీకాంత్ చెప్పిన అవాస్తవాలను వైసీపీ వ్యతిరేకిస్తుందన్నారు. సినిమాల్లో మాదిరిగా ఏమైనా ఉంటే సమాజంలో కౌంటర్ ఫేస్ చేయాలన్నారు. రజనీకాంత్ సినిమాల్లో మాత్రమే సూపర్ స్టార్ అని, ఒకసారి చెబితే 100 సార్లు చెప్పినట్టు అవ్వడానికి రాజకీయాలు సినిమా కాదని మంత్రి గుడివాడ అమర్నాథ్ సెటైర్లు వేశారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా రెండు ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టులకి శంకుస్థాపన చేయడం, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దాదాపు 4,500 కోట్ల రూపాయలతో ఈ ప్రాంత ప్రజలు చిరకాల వాంఛైనటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేయడం, 24 నెలల నుంచి 30 నెలల లోపు మొదటి ఎయిర్క్రాఫ్ట్ని భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేయాలనేటువంటిది వారి టార్గెట్ను కూడా డెవలపర్కి ఫిక్స్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మనందరం కూడా చూసాం. దాంతోపాటు ఒక 20,000 కోట్ల రూపాయల పెట్టుబడితో విశాఖపట్నం ప్రాంతంలో అదానీ డేటా సెంటర్కి సంబంధించి దాదాపు 40,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి దానికి 300 మెగావాట్ డేటా సెంటరు, అలాగే IT park, recreation centres, అలాగే స్కిల్ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేసేటువంటి దానికి Adani integrated data centre, IT park సంబంధించినటువంటి శంకుస్థాపనను కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. మొన్ననే గత నెల ఏప్రిల్ 19వ తారీఖున మూలపేట పోర్టుకు సంబంధించి, అలాగే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకు సంబంధించి, అదానీ డేటా సెంటర్కి సంబంధించి, ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రాన్ని మార్చేటువంటి విధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల తాలూకా ఆలోచన విధానానికి అనుగుణంగా ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబాటుతనంలో ఉంది అని చెప్పి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి మాట్లాడుతున్నటువంటి సందర్భాల నుంచి ఈరోజు ప్రపంచ చిత్రంలో ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, ముఖ్యంగా విశాఖపట్నం కానీ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని కానీ దేశంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఈ నగరాన్ని పెట్టాలని చెప్పి ఉద్దేశంతో పాటుపడుతున్నటువంటి సందర్భాన్ని కూడా ముఖ్యమంత్రి గారు వారు ప్రస్తావించడం, ఏ రకంగా ఈ మూడు ప్రాజెక్టుల ద్వారా ఉత్తరాంధ్ర ప్రాంతం తాలూకా స్థితిగతులు మారబోతా ఉన్నాయి, ఎకనామిక్ సిట్యువేషన్స్ ఏ రకంగా ట్రాన్స్ఫార్మ్ కాబోతా ఉన్నాయి అనేటువంటివి కూడా వారు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈరోజు మరొక సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మనందరం కూడా చూసాం. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు ఒక కేబినెట్ సబ్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసి గడిచినటువంటి ప్రభుత్వంలో చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, భూ దోపిడీ అనేక అంశాలకు సంబంధించి ఒక కేబినెట్ సబ్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసి వివిధ అంశాల మీద జరిగినటువంటి తీసుకున్నటువంటి నిర్ణయాలు, చేసినటువంటి కార్యక్రమాలు వీటన్నిటిని కూడా ఒకసారి పర్యవేక్షించమని, సంబంధించినటువంటి దాని మీద ఏ రకంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఆలోచన చేయాలన్నటువంటి దాని మీద కేబినెట్ సబ్ కమిటీ అనేటువంటిది కాన్స్టిట్యూట్ చేయడం 2019లో వారు కేబినెట్ సబ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని 2020 ఫిబ్రవరిలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ ఏర్పాటు చేసి ఇందులో అనేక అంశాలు, ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి స్కామ్ విషయంలో కానీ, లేదా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి అంశాల్లో కానీ, లేదా ముఖ్యంగా రాజధాని భూములకు సంబంధించి అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి భూములు ఏ రకంగా చంద్రబాబు నాయుడు ఆయన తాలూకా బినామీలు రాజధాని ప్రకటన కన్నా ముందే ఏ రకంగా వారు భూములు సేకరించి తరువాత పలానా ప్రాంతంలో రాజధాని రాబోతా ఉంది అని చెప్పి మాటలు చెప్పి తద్వారా రియల్ ఎస్టేట్ చేసుకొని డబ్బులు సంపాదించాలని చెప్పి రాష్ట్రాన్ని పణంగా పెట్టి వ్యాపారం చేయాలని చెప్పి చూసినటువంటి చంద్రబాబు నాయుడు గారు అండ్ కో, ఈ దొంగల ముఠా అంతా కూడా వీరందరూ కూడా కలిసికట్టుగా రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకున్నారు అన్నటువంటి దాని మీద సిట్ ఏర్పాటు చేయడం, దాని మీద వారు కోర్టును ఆశ్రయించడం, హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు దాని మీద స్టే ఇవ్వడం. మేము ఆ రోజు చెప్పాం, తప్పకుండా మేము సుప్రీంకోర్టుకి, రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్తుంది, దీని మీద ఏ రకమైనటువంటి అన్యాయాలు అక్రమాలు జరిగాయి అనేటువంటిది సవివరంగా సుప్రీంకోర్టుకు తెలియజేసేటువంటి కార్యక్రమం చేస్తాం. తప్పకుండా ఇచ్చినటువంటి స్టేని దాన్ని పక్కన పెట్టేటువంటి దానికి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పి చెప్పాం. ఈరోజు సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ని పక్కన పెట్టి, అవసరమైతే మేము చెప్పాం, సరే రాష్ట్ర ప్రభుత్వం ఏదో కక్ష సాధింపు చర్యలుగా ఏదో చేయాలని చెప్పి చూస్తుంది అన్నటువంటి మాట అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ, వారి పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా విమర్శించేటువంటి సందర్భాన్ని చూసాం. మేము ఆ రోజు చెప్పాం, అవసరమైతే సిబిఐని కానీ, అవసరమైతే ఈడీని కానీ, ఎవరిని కావాలంటే వాళ్ళని ఇంప్లీట్ చేసుకోమన్నాం. ఈ ఎంక్వైరీలో కావాల్సినటువంటి ఈ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంప్లీట్ చేసుకోమని చెప్పి చెప్పాం. ఈరోజు సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది, దీని మీద గో హెడ్ అని చెప్పి చెప్పింది, ఎంక్వైరీని చేయాలని చెప్పి చెప్పింది. ఎందుకంటే ఈ అక్రమాలు అన్యాయాలు అనేటువంటి ప్రజల ముందు పెట్టాలని చెప్పి చెప్పింది.
అవసరమైతే ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి దోషిని శిక్షించాలనేటువంటిది చట్టం చెప్తా ఉంది. నేను రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే, చంద్రబాబు నాయుడు గారికి ఏంటంటే, నేను రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటే నా రాష్ట్రంలో సిబిఐ రావడానికి వీల్లేదు, నా రాష్ట్రంలో ఈడీ రావడానికి వీల్లేదు. 2015లో ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి, అడ్డంగా ఫోన్ కాల్స్ రికార్డింగ్స్ అన్నీ కూడా బయటపడిపోయి, ఒక ఎమ్మెల్యేని కొనుగోలు చేసుకునేటువంటి దానికి మీరు మాట్లాడినటువంటి మాటలతో సహా అన్నీ కూడా బయటకు వస్తే హుటాహుటిన పారిపోయి కరకట్ట మీద దాక్కోవడానికి వచ్చి ఆ రోజు కొత్త సెక్షన్లు చెప్పాడు. సెక్షన్ 8 అన్నాడు, నాకు ఏసీబీ ఉందన్నాడు, అలా నా ఫోన్ రికార్డింగ్ చేయడానికి మీకు ఎవరిచ్చారు హక్కు అని చెప్పని అన్నాడు. నువ్వు దొంగ పనులు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా? చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అనేక అక్రమాలు ఇప్పుడే కాదు, అనేక సందర్భాల్లో ఏలేరు స్కామ్ దగ్గర నుంచి మొదలుకొని తర్వాత జరిగినటువంటి ఈ రెవెన్యూ పేపర్స్, స్టాంప్ పేపర్స్ కుంభకోణం దగ్గర నుంచి ఓ పెద్ద మోడస్ ఆపరాండి అనేటువంటి చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి మోడస్ ఆపరాండి అనేటువంటిది అందరికీ తెలుసు. చివరికి ఆయన ముఖ్యమంత్రి కావడానికి కూడా పార్టీని దొంగతనమే కదా చేశాడు ఆయన. అది కూడా అందులో కూడా సక్రమం లేదు కదా, అందులోనూ కూడా అక్రమంగా పార్టీని లాక్కున్నటువంటి సందర్భాలే కదా. ఇవన్నీ ఈ చేసినటువంటి అనేక కార్యక్రమాలు, వీటిని అన్నింటినీ కూడా ఈరోజు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తర్వాత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇన్వెస్టిగేషన్ మొదలవుతుంది. ఎక్కడ మనల్ని రేపు మనం మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను రేపు ఎంక్వైరీలు తేలిన తర్వాత ఎక్కడ జైల్లో పెడతారని చెప్పి భయంతో ఈరోజు మధ్యాహ్నం చంద్రబాబు నాయుడు బయటకు వచ్చి మాట్లాడతారు. దీని అంతటినీ డీవియేట్ చేయాలి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ని డీవియేట్ చేయాలి, ఉత్తరాంధ్ర ప్రాంతంలో జరుగుతున్నటువంటి ప్రాజెక్టులు జరుగుతున్నటువంటి మంచిని డీవియేట్ చేయాలి, ఏదో రకంగా ఏదో మాటలు చెప్పాలి. భోగాపురం ఎయిర్పోర్ట్ నా వల్లే అని అంటున్నాడు, అదానీ డేటా సెంటర్ నా వల్లే అంటున్నాడు, మొన్న మూలపేట పోర్టు శంకుస్థాపన చేస్తే అది నేనే చేశాను అంటాడు, హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్టు నేనే కట్టానంటారు, హైదరాబాద్లో ఔటర్ రింగ్ రోడ్ అది నేనే కట్టానంటాడు. ఇందాక హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కట్టింది గ్రంథి మల్లికార్జునరావు గారు, జిఎంఆర్ సంస్థ, అందరికి తెలుసు. ఆయన వేదిక మీద నేను చెప్పారు, 2005 సంవత్సరంలో రాజశేఖర రెడ్డి గారు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి సంబంధించి శంకుస్థాపన చేశారు. 2008 సంవత్సరంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ ప్రారంభోత్సవం కూడా రాజశేఖర రెడ్డి గారు చేశారు.
అని చెప్పి ఆ ఎయిర్పోర్ట్ డెవలప్ చేసినటువంటి డెవలపర్ జిఎంఆర్ గారు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2023వ సంవత్సరం ఈ రోజు మనం శంకుస్థాపన చేస్తాం, రేపు మళ్ళీ ప్రారంభం కూడా ఆయనే చేయాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. మరో 24 నుంచి 30 నెలల్లో ఎయిర్పోర్ట్ను కూడా, భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ప్రారంభించబోతా ఉన్నాం. అది భోగాపురం ఎయిర్పోర్ట్కి మీరు చేసింది ఏంటి? మీరు చేసినప్పుడు భూములు పూర్తి స్థాయిలో ఎక్విజిషన్ జరగలేదు, R&R ప్యాకేజీలు ఇవ్వలేదు, ప్రాజెక్ట్ డిస్ప్లేస్ ఫ్యామిలీస్ని అక్కడి నుంచి తరలించినటువంటి సందర్భాలు లేవు, సివిల్ ఏవియేషన్ నుంచి పర్మిషన్స్ లేవు, ఎన్జిటిలో ఉన్నటువంటి కేసులు లేవు, కేసులు అనేటువంటివి ఆ రోజుకు ఉన్నాయి. ఇన్ని ఆ రోజు కనీసం భూమి కూడా డెవలపర్ లేడు, ఫైనాన్షియల్ క్లోజర్ లేదు, పూర్తి స్థాయిలో భూమి లేదు. కేవలం ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఫిబ్రవరి 15వ తారీఖున మీరు శంకుస్థాపన చేస్తాడు. 15 రోజుల ముందు ఎన్నికలు, 15 రోజుల ముందు శంకుస్థాపన చేయడం, ప్రజలను మభ్యపెట్టడం. మళ్ళీ అంటాడు భావనపాడు పోర్టు పేరు మూలపేట పోర్టు కింద మార్చేశారు, అసలు వీరికి అలా ఏమైనా ఉందా అని చెప్పి ఆయన మాట్లాడతాడు. అసలు మొన్న ఇప్పుడు మూలపేట పోర్టు ఎక్కడైతే నిర్మాణం జరుగుతూ ఉందో భావనపాడు రెవెన్యూకి సంబంధించి కానీ, భావనపాడు గ్రామానికి సంబంధించి కానీ, ఆ ప్రాంతానికి సంబంధించి కానీ ఒక ఎకరం భూమి కూడా అక్కడ తీసుకోలేదు. ఇనీషియల్ గా భావనపాడులో పెట్టాలనుకున్నటువంటి పోర్టు అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇష్యూస్ వల్ల మరి కాస్త కిందకు వచ్చి మూలపేట, విష్ణు చక్రం అనేటువంటి గ్రామాల్లో అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ముందుకు వచ్చి, ఆ ప్రాంత ప్రజలు ముందుకు వచ్చి భూములు ఇచ్చి పోర్టు నిర్మాణానికి వారు సహకరిస్తే వారు కోరింది అది, మేము ఇస్తున్నాం భూములు, మా ఊరు పేరు పెట్టండి, భావనపాడుకి సంబంధించి కనీసం ఒక ఎకరం భూమి కూడా తీసుకోకుండా మీరు భావనపాడు పేరు పెట్టడం అనేటువంటిది సమంజసం కాదు అని అంటే ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి భూములు ఇచ్చింది ఈ పలానా గ్రామాలకు సంబంధించినటువంటి రైతులైనప్పుడు పెద్ద ఎత్తున ఈ గ్రామాల రైతులు డిస్ప్లేస్ అవుతున్నటువంటి సందర్భంలో మూలపేట పోర్టుగా దాన్ని నామకరణం చేశాం. అదానీ డేటా సెంటర్ అంటే అదానీ డేటా సెంటర్ నేనే, అదానీ డేటా సెంటర్ సంబంధించి కనీసం భూమి కూడా, అది కూడా జనవరిలో ఎంఓయూ 2019లో జరిగిందని చెప్పారంటాడు. కనీసం ఎక్కడ భూమి ఇచ్చాడో, ఎక్కడ భూమి చూపించాడో కనీసం ఏమీ కూడా లేకుండా ఈరోజు మళ్ళీ ప్రభుత్వాన్ని నిందించేటువంటి కార్యక్రమం, అది కూడా నేనే చేశానని చెప్తున్నాడు. 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయని చెప్పి చెప్తున్నాడు. ఎక్కడ వచ్చే చంద్రబాబు నాయుడు గారు చెప్పండి, మీ 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు మీరు 3 సమిట్ల ద్వారా మీ 5 సంవత్సరాల పరిపాలనలో మీరు ఏదైతే ఇప్పటికీ మీరు అదే ఆ గొప్పలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారో, ఎక్కడ 16 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయో ఒకసారి సమాధానం చెప్పమనండి. మాకున్నటువంటి సమాచారం డిపిఐఐటి లెక్కల ప్రకారం లేదా మన డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మన సోర్సెస్ ప్రకారం 45,000 కోట్ల రూపాయలు కూడా మించి పెట్టుబడులు అనేటువంటివి 16 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూస్లో రాలేదు. ఇవన్నీ వచ్చాయని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఎవరిని మోసం చేయడానికి? ఈరోజు ఏంటంటే ఇది అంతటికీ ఈ రకమైనటువంటి ఈ బాధ, ఈ ఫ్రస్ట్రేషను, ఈ ఏడుపు ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి ఈ ఆర్డర్ని ఎలా తప్పించుకోవాలి, ప్రజల దగ్గర ఏదో సింపతి ఏ రకంగా పొందాలి, ఏ రకంగా మనం దీన్ని తప్పించుకోవాలి, దీన్ని ఏ రకంగా రాజకీయంగా వాడుకోవాలి, ఈ రకమైనటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు ఆయన ఏడుపంతా కూడా. ఈరోజు దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలందరూ, మన గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ అయితే దేశంలో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలందరూ కూడా వచ్చారు. వారు ఈ రాష్ట్రం గురించి, ఈ రాష్ట్రంలో ప్రభుత్వం అందిస్తున్నటువంటి సహకారం గురించి చెప్పారు. వారికి ప్రభుత్వం చేస్తున్నటువంటి సహాయం గురించి, ఇస్తున్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ గురించి వారంతా కూడా మాట్లాడారు. ఏమనంటే పరిశ్రమలు పారిపోతున్నాయి, పరిశ్రమలు వెళ్ళిపోతున్నాయి, ఎవరు రావట్లేదు. 2022 జనవరి నుంచి నవంబర్ వరకు దేశంలో హైయెస్ట్ పెట్టుబడులు ఆకర్షించినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానంలో ఉంది. అవి మనకు గుర్తురావు. గడిచినటువంటి 3 సంవత్సరాలుగా is of doing business లో నెంబర్ 1గా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అది మనకి అర్థం అవ్వదు. లీడ్స్ ఇచ్చినటువంటి ర్యాంకింగ్స్ లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో బెస్ట్ ఫెసిలిటీస్ కలిగినటువంటి రాష్ట్రంగా, 3 ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉన్నటువంటి రాష్ట్రంగా, 50,000 ఎకరాలు పారిశ్రామిక భూములు అందుబాటులో ఉన్నటువంటి రాష్ట్రంగా, 6 పోర్టులు ఉన్నటువంటి రాష్ట్రంగా, మరో 4 పోర్టులు నిర్మాణం జరుగుతున్నటువంటి రాష్ట్రంగా, కొత్తగా ఈరోజు పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి, ఉత్తరాంధ్రకి, ఇదంతా ఏంటంటే ఉత్తరాంధ్ర ప్రజల తాలూకా వారి ఆలోచనల్ని, వారి తాలూకా ఉద్దేశాల్ని డీవియేట్ చేయడం కోసం. ఎప్పుడు మనం 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజు మనం ఈ ప్రాంతానికి మంచి చేయలేదే, ఈ ప్రాంతానికి ఒక ప్రాజెక్ట్ కూడా తీసుకురాలేదే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా ఆ ప్రాంతంలో ప్రజలకి మంచి జరిగిపోతుంది, రేపు రాజకీయంగా మనకు నష్టం కలుగుతుందని చెప్పి ఈ లేనిపోయిన ఏడుపులన్నీ కూడా ఈరోజు మధ్యాహ్నం మా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఒక పత్రికా సమావేశం పెట్టి మీడియా ముందు ఏడుపు స్టార్ట్ చేశాడు ఈయన. మీరు అంత బాగా చేస్తుంటే మీకు 23 సీట్లు ఎందుకు వస్తాయి? మీరు ఆ రోజే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టేసి ఉండుంటే, లేదా ఆ రోజే మూలపేట పోర్టు నిర్మాణం చేస్తుంటే, రామాయపట్నం పోర్టు నిర్మాణం చేస్తుంటే, లేదా ఉద్దానంలో ఒక కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మాణం చేస్తుంటే, లేదా ఉత్తరాంధ్రలో ఒక 4-5 మెడికల్ కాలేజీ కట్టుంటే, ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఒక ట్రైబల్ యూనివర్సిటీలు కట్టుంటే, ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఇంత మంచి చేస్తుంటే, లేదా రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధికి మీరు పాటుపడి ఉంటే 23 ఎందుకు వస్తాయండి మనకి? చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలి. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు విశాఖపట్నం నగరం కోసం దేశంలో దేశవ్యాప్తంగా ఈరోజు చర్చ జరుగుతూ ఉందంటే, గడిచినటువంటి 4 సంవత్సరాలుగా విశాఖపట్నాన్ని ఈరోజు దేశంలో ఒక ప్రముఖమైనటువంటి నగరంగా నిలబెట్టేటువంటి దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేసింది. ఈరోజు టాప్ 10 సిటీస్లో విశాఖపట్నం ఒకటిగా ఉంది. ఈరోజు జిఎస్డిపి గ్రోత్ రేట్లో దేశం సంబంధించినటువంటి యావరేజ్ కన్నా ఈరోజు మనం ముందున్న 11.43%తో ఈరోజు ముందుకెళ్తున్నటువంటి సందర్భం. ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడుతూ చెప్పారు, మేమేదో అప్పులు చేసేస్తున్నామని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అప్పులతో కంపేర్ చేస్తే ఆయన కన్నా తక్కువే చేశాం, కానీ ప్రజలకి ఎక్కువ మంచి చేశాం. నువ్వు చేసినటువంటి అప్పులు ఏమయ్యో తెలియదు, నీ జేబుల్లోకి పోయినాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం కోవిడ్ లాంటి పరిస్థితులను కూడా ఎదుర్కొని ఇచ్చినటువంటి మాట కోసం కట్టుబడి ఉండి ఈరోజు ముందుకెళ్తూ ప్రజలకు మంచి చేస్తూ సంక్షేమంలో నెంబర్ 1. ఈరోజు సంక్షేమం గురించి మాట్లాడితే పరిశ్రమల సంగతి ఏంటని అంటావు, పరిశ్రమల గురించి మాట్లాడితే వ్యవసాయం సంగతి ఏంటంటావు, వ్యవసాయం కూడా మీకన్నా మేము మంచిగా చేసామంటే ఇంకొక అంశాన్ని పట్టుకుంటావు. ఈరోజు అన్నీ నువ్వు మంచి చేస్తుంటాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక మాట అన్నారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,50,00,000 కుటుంబాలు ప్రతి ఇంటికి వెళ్ళి ఇగో మేము మా ప్రభుత్వం మంచి చేసింది కాబట్టి మాకు ఓటేయండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం అడిగేటువంటి ధైర్యం చేయగలదు. చంద్రబాబు నాయుడు గారిని వెళ్ళి అడిగితే ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు? నేను 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, మీకు ఏమీ ఏ రోజు చేయలేదు, నాకు మళ్ళీ ఇంకోసారి అవకాశం ఇమ్మని చెప్పని అడుగుతాడా? 40 సంవత్సరాలు ఇండస్ట్రీ అని, నాకెవరో పాఠాలు నేర్పించక్కర్లేదని, నాకెవరో రాజకీయాలు చెప్పక్కర్లేదని, లేకపోతే నాకన్నా గొప్ప నాయకుడు దేశంలో ప్రపంచంలో లేడని చెప్పి మనకు మనం గొప్పలు చెప్పుకుంటే సరిపోదు. మనం బ్రతికినంతకాలం రాజకీయ జీవితంలోనో లేదా ప్రజా జీవితంలోనో ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నప్పుడు మనం ప్రజలకు ఏం చేస్తాం, ప్రాంతాలకు ఏం చేస్తాం, రాష్ట్రానికి ఏం చేస్తాం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏం నిర్ణయాలు తీసుకున్నాం అనేటువంటిదే ప్రజలు చూస్తారు.
40 సంవత్సరాలు చరిత్ర ఉంది, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాను, 30 సంవత్సరాలు ఎమ్మెల్యే చేశాను, మా మామను వెన్నుపోటు పొడిచాను, 4 రాజకీయ పార్టీలతో పొత్తులు పెట్టుకుంటాను, నేను ఒంటరిగా గెలవలేను, 10 మందిని కలిస్తే తప్ప నన్ను ఎవరో ముందుకు తీసుకెళ్లేరు. ఏం చేసుకుంటారు అంత ఈ స్థాయిలో, ఈ వయసులో మీ రాజకీయ జీవితం ప్రజలకు ఉపయోగపడినటువంటిది, ప్రాంతానికి ఉపయోగపడినటువంటిది, రాష్ట్రానికి ఉపయోగపడినటువంటి మీ తాలూకా ఎక్స్పీరియన్స్ ఎవరికి ఉపయోగపడుతుందో ఒకసారి చెప్పాలని చెప్పి మీ ద్వారా కోరుతా ఉన్నా ఈ ఎంక్వైరీస్ ద్వారా. ఎందుకంటే మొన్నే చూసాం స్కిల్ డెవలప్మెంట్ స్కామ్కి సంబంధించి ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో 350 కోట్ల పైచీలకు నేరుగా కొట్టేశారు చూసాం. ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ ఈడీ రైడ్స్ సంబంధించి షాపూర్జీ పల్లోంజీ అనేటువంటి కంపెనీ ద్వారా వారికి కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధి ఏ రకంగా డబ్బులు ఎక్స్ట్రాక్ట్ చేశాడు అనేటువంటిది IT appraisal రిపోర్ట్లో చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత కూడా, ఇవన్నీ ప్రజల ముందు పెట్టిన తర్వాత కూడా, అన్ని జరిగిపోయిన తర్వాత నేరుగా నా జేబులోకి ఏం డబ్బులు రాలేదు కదా, నాకేం డబ్బులు వస్తే చెప్పండి అని అంటే ఇంకా ప్రజలు ఎవరో అమాయకులు కాదు, అన్నీ తెలుసుకుంటా ఉన్నారు, అన్నీ తెలుసు. మళ్ళీ 2019లో మీకు ఏదైతే గతి పట్టిందో తెలుగుదేశం పార్టీకి, మళ్ళీ రేపు 2024లో కూడా అదే గతి పడుతుంది. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం, రాష్ట్ర ప్రజల తాలూకా భవిష్యత్తు కోసం ఆలోచించేటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఆయనతోనే రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్రంలో పేదవాడి సంక్షేమం జరుగుతుందన్నటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి మీ అందరి ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో రెండు గొప్ప కార్యక్రమాలకి ముఖ్యమంత్రి గారు ఈరోజు నాంది పలికారు. త్వరితగతిన ప్రాజెక్టులు రెండు పూర్తయి ఈ ప్రాంత ప్రజల తాలూకా, ఈ ప్రాంతం తాలూకా ముఖ చిత్రం మారుతుందని చెప్పి, దానికి ప్రజల తాలూకా ఆశీస్సులు కావాలని చెప్పి మీ ద్వారా మరొకసారి కోరుకుంటా ఉన్నాం. ఉన్నాం 3-4 వ్యవస్థలు ఉంటాయి ఇందులో. ఆ వ్యవస్థలో భాగంగానే మేము ప్రొసీజర్గా మేము ముందుకెళ్తే ఏ ఎంక్వైరీలు చేయడానికి వీల్లేదు, ఎంక్వైరీలు పెట్టడానికి వీల్లేదు, మమ్మల్ని ఎవరు అడగడానికి వీల్లేదు, ఏ రకమైనటువంటి ఎంక్వైరీస్ ముందు సాగడానికి వీల్లేదు అని చెప్పి కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నాడు. దాన్ని ఈరోజు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది. నువ్వెంత టెన్షన్ పడిపోతున్నావు, చంద్రబాబు నాయుడు అంతే టెన్షన్ పడిపోతున్నాడు. భూ స్కాములకు సంబంధించి కానీ, అమరావతికి సంబంధించి కానీ, లేదా అనేక ప్రాజెక్టులకు సంబంధించి కానీ, లేదా పవర్ పర్చేజ్ అగ్రిమెంట్కి సంబంధించి కానీ అనేక అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి వీటన్నిటి మీద సిట్లు మేము ఏదైతే విశాఖపట్నం ల్యాండ్ స్కామ్ మీద సంబంధించి కానీ, లేదా అమరావతి ల్యాండ్ స్కామ్ మీద వేసినటువంటి దాని మీద కోర్టుకు వెళ్ళి కోర్టుని స్టే తీసుకుని వచ్చి పెట్టడం జరిగింది. ఈ రోజు సుప్రీంకోర్టు ముందుకొచ్చింది. ఏమి రాకముందు మీరెందుకు గాబరా పడుతున్నారు? అన్ని వారు ఇచ్చినటువంటి దాంట్లో అన్ని ఫైనల్గా వచ్చినటువంటి దాన్ని చేయాలనేటువంటిది వారు చెప్పడం జరిగింది. మళ్ళీ ఈ రోజు నుంచి ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది స్పీడప్ అవుతుంది.
ఇంకెందుకు ఉన్న సీట్నే కంటిన్యూ చేస్తాం, మూడో సీట్ ఎందుకు? ఆ ఉన్న సీట్నే ఆగమన్నారు, మేము ఇప్పుడు దాన్నే మళ్ళీ కంటిన్యూ చేస్తాం, దాని అదే ముందుకెళ్తుంది. అవసరమైతే సిబిఐ ఈడీని కూడా ఇంప్లీట్ చేసుకోవాలనుకుంటే చేసుకోమని చెప్పుకోరాను. సో అవసరమైతే, ఎందుకంటే కొన్ని స్పెసిఫిక్ ఇష్యూస్లో ఇందాక నేను చెప్పినటువంటి కొన్ని అంశాల్లో నేరుగా ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ ఈడీ సంబంధించి కానీ ఇవన్నీ కూడా నేరుగా వారు ఇన్వాల్వ్ అయ్యి స్కిల్ స్కామ్లో కానీ లేదా వారు కొన్ని ప్రధానమైనటువంటి కంపెనీస్ని వారి ఫండ్స్ కోసం లేదా చంద్రబాబు నాయుడు బ్యాక్ ట్యాక్స్ కోసం ఇవన్నీ కూడా వారు డిమాండ్ చేసినటువంటివన్నీ కూడా IT appraisal రిపోర్ట్స్లో కూడా మేము అసెంబ్లీ సాక్షిగా ప్రజల ముందు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఎంక్వైరీలు జరుగుతాయి.
సార్, అంటే మీరు ఏమైనా సిబిఐని
చెప్పాం మేము సుప్రీంకోర్టుకి చెప్పినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మేమేదో రాష్ట్ర ప్రభుత్వం అపాయింట్ చేసినటువంటి సిట్ కాబట్టి మేమేదో రాజకీయంగా మేమేదో కక్ష సాధింపు చర్యలు చేస్తామనేటువంటి ఆలోచన వారు వ్యక్తపరిచారు. ఎవరు వెళ్ళారు కౌంటర్గానా? నాకు తెలిసి వర్లరామయ్య ఎవరో వేసినట్టున్నారు. సో వీళ్ళు వెళ్ళి వాళ్ళు కౌంటర్ వేశారు. కౌంటర్ వేసినప్పుడు చెప్పాం మేము, అవసరమైతే సిబిఐనో ఈడీనో ఇంప్లీడ్ అవ్వమని మాకేం అభ్యంతరం లేదు. ఇది వాస్తవంగా ఏం జరిగిందో అనేటువంటిది ప్రజలు తెలియాలి, జరిగినటువంటి ఇష్యూస్ అనేటువంటి ప్రజల ముందుకు రావాలి, ఇందులో ఇన్వాల్వ్ అయినటువంటి వారు అందరూ కూడా దోషులుగా నిలబెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము చెప్పడం జరిగింది. సో ఎవరు ఇన్వాల్వ్ అవుతున్నా కొన్ని కేసెస్లో వారే సుమోటోగా ఇన్వాల్వ్ అయ్యారు. సో డెఫినెట్గా వారు చేస్తామన్నా సరే వీళ్ళు డెఫినెట్లీ కోఆపరేట్ రాష్ట్ర ప్రభుత్వం.
ఇప్పుడు ఆఫీసర్లో అప్పుడున్న సిట్ ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అవుతారు కదా,
ఏంది ఆఫీసులు ట్రాన్స్ఫర్ అయితే వ్యవస్థ అనేది కంటిన్యూ అవుతుంటుంది కదా.
వాళ్ళు.
ఎవరు ఉన్నా సరే ఏదున్నా సరే ప్రొసీజర్స్ అనేటువంటివి పేపర్ మీద జరుగుతాయి. మనుషులు బట్టి వ్యవస్థలు రన్ అవ్వవు, వ్యవస్థలు బట్టి ఇవన్నీ వెళ్తూ ఉంటాయి, ప్రొసీజర్ జరుగుతుంటాయి. కొంతమంది రిటైర్ అయిపోతుంటారు, రిటైర్ అయిపోయిన తీసుకురాలేం కదా. కొత్త ఆఫీసర్ వస్తారు, కొత్త ఆఫీసర్ అక్కడి నుంచి చేయాల్సినటువంటి ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది కంటిన్యూ చేస్తుంటారు. అదే ప్రొసీజర్గా నడుస్తుంటుంది డెఫినెట్గా.
మీరు అనేది అమరావతితో పాటు ఇప్పుడు ఉత్తరాంధ్రలో భూ స్కామ్ జరిగిందని గతంలో మీరు ఆరోపించారు, వాళ్ళు ఆరోపించారు. సో మీ కూడా
ఇప్పుడు జరిగే కదండి, ఇప్పుడు ఉన్నానికి చెప్పినటువంటి దానికి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు గీతం ఉంది, గీతం కాలేజ్ సంబంధించినటువంటి దాంట్లో 38 ఎకరాలు భూములు వారి దీంట్లో ఉంటే మేము దాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ప్రొటెక్ట్ చేసింది. గవర్నమెంట్ ల్యాండ్స్లో బిల్డింగ్లు కట్టేశారు వాళ్ళు, గవర్నమెంట్ ల్యాండ్లో బిల్డింగ్లు కట్టేశారు. ఇవన్నీ అన్నీ వస్తాయి, అన్నీ వచ్చాయి కాబట్టి దాదాపు 400 ఎకరాలు బయట తీసాం మేము ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత.
అలా మిగతా కూడా బయట పెట్టే అవకాశం.
సో అన్నిటిలోని అన్ని ఏవైతే ఉన్నాయో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అనేక అంశాలన్నింటిని తీసుకొని ఆ రోజు కేబినెట్ సబ్ కమిటీ కాన్స్టిట్యూట్ చేసి వచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని ఆ రోజు సిట్ వేస్తే దాని మీద చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ స్టేట్తో ఆయన ముందుకెళ్ళడం అలవాటు ఆయనకి. ప్రయత్నం చేశాడు, కొంతకాలం ఉపశమనం దొరికింది. ఇప్పుడు సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది, మళ్ళీ ఇన్వెస్టిగేషన్ అనేటువంటిది జరుగుతుంది.
రాష్ట్రం నుంచి వెళ్ళిపోయే పరిశ్రమలతోటి ఎప్పుడు కూడా మాట్లాడలేదు అని మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు వ్యాఖ్యానించారు. ఏమంటారు సార్? అంటే వెళ్ళిపోతున్న పరిశ్రమలు హెచ్ఎస్బిసి విశాఖ నుంచి,
ఏం చెప్పాలి, ఏం వెళ్ళిపోయి చెప్పండి. హెరిటేజ్ వెళ్ళిపోయింది అక్కడి నుంచి.
లులు వెళ్ళిపోయింది,
సార్, గతంలో అదాని.
హెరిటేజ్ సంస్థ రాష్ట్రంలో ఆయన కార్యకలాపాలు జరుగుతున్నాయి కదా. హెరిటేజ్ ఎవరిది? హెరిటేజ్ ఎవరిదండి? చంద్రబాబు నాయుడు గారిదే కదా.
హెచ్ఎస్బిసి లులు గ్రూప్ గురించి చెప్తుంది.
హెచ్ఎస్బిసి ఇక్కడ కాదండి. హెచ్ఎస్బిసి అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా వారికి ఉన్నటువంటి పరిస్థితులను బట్టి జరిగింది తప్ప వాళ్ళు ఏదో విశాఖపట్నంలోనో లేకపోతే విజయవాడలోనో జరిగింది కాదు. హెచ్ఎస్బిసి అనేటువంటి బెంగళూరులో కూడా వారికి ఉన్నటువంటి కార్యకలాపాలను తగ్గించుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వారు నిర్ణయాలు తీసుకున్నారు. సో జరుగుతున్నటువంటి దాన్ని వారు గమనించకుండా ఈరోజు హెరిటేజ్ ఉంది సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేక దగ్గరలో ఆయన పరిశ్రమలు నడుపుతా ఉన్నారు. చెప్పనండి, ఇంకో చంద్రబాబు అందరి తాలూకు ఉదాహరణలు పక్కన పెట్టేసండి. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు ఒక పారిశ్రామికవేత్త, ఆయన ఈ రాష్ట్రంలో పరిశ్రమలు నడుపుతా ఉన్నాడు, ఆయన అనేక ప్రొడక్ట్స్ అమ్ముకుంటా ఉన్నాడు, ఆయన దానికి పరిశ్రమలు నడుపుతా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయనకు 10ో 12 పరిశ్రమలు ఉన్నాయి. స్టార్టింగ్ ఫ్రమ్ మా అనకాపల్లిలో కూడా ఒక పరిశ్రమ ఉంది, బైవరంలో, చిత్తూరులో ఉన్నాయి, గుంటూరులో ఉన్నాయి, అనేక ప్రాంతాల్లో ఉన్నాయి. చెప్పండి, ఇదిగో గడిచినటువంటి 4 సంవత్సరాలుగా నేను ఈ రాష్ట్రంలో పరిశ్రమలు నడపడం వల్ల నాకు ఈ రకమైనటువంటి ఇబ్బంది ఉంది, నాకు ప్రభుత్వం ఈ రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తుంది, నేను నా హెరిటేజ్ సంస్థని నేను ఇక్కడ కాకుండా ఆ హైదరాబాద్కి తీసుకెళ్ళిపోతాను, లేకపోతే కేరళకి తీసుకెళ్ళిపోతాను, లేకపోతే బంగాళాఖాతంలో పెట్టుకుంటాను, లేకపోతే ఇంకోటి చెప్పమనండి. చివరికి చంద్రబాబు నాయుడు గారి పరిశ్రమనే మేము ఏ రోజు ఏ రకంగా ఇబ్బంది పెట్టలేదు. సో అన్ని రకాలుగా కూడా వస్తున్నటువంటి ప్రముఖ సంస్థలు, పెద్ద సంస్థలు, దేశంలో పేరున్నటువంటి సంస్థలు. ఈరోజు జిఎంఆర్ గారు ఏం మాట్లాడారు విన్నారు, రాజేష్ అదాని ఏం మాట్లాడారు విన్నారు, మన అంబానీ ఏం మాట్లాడారు విన్నారు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు మాట్లాడుతున్నటువంటి మాటలు వింటా ఉన్నారు. మరి వాళ్ళు చెప్పిన మాటలు వినకుండా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు మనం మాట్లాడుకుంటే ఆయనకి అదే, ఎందుకంటే ఆయనకి ఈ రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, రాజకీయ అవసరాలు అవసరం ఆయనకి. రాజకీయ అవసరాల కోసం రాష్ట్రాన్ని కూడా పణంగా పెట్టి ఈ రాష్ట్రంలో ఏం లేదు, ఈ రాష్ట్రం ఇంకోటి, ఈ రాష్ట్రం అలా ఉంటుంది, ఈ రాష్ట్రం ఎలా ఉంటుంది, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకూడదు, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టకూడదు అనుకున్నటువంటి రకం చంద్రబాబు నాయుడు గారు. సో అటువంటి రాష్ట్ర భవిష్యత్తు కోసం రాష్ట్రం గురించి ఆలోచన కనీసం లేనటువంటి వ్యక్తుల గురించి మాట్లాడుకొని మనం సమయం వృధా చేసుకోవడం అనవసరం.
Sir, Adani group sir, Adani group ద్వారా ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయి?
Thank you.
ఈరోజు జరిగినటువంటి దీంట్లో ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, 300 మెగావాట్ డేటా సెంటర్తో పాటు IT park కూడా డెవలప్ చేయాలని చెప్పి డెవలప్ చేస్తున్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా 20,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్స్ ద్వారా 40,000 మంది డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది క్రియేట్ అవబోతా ఉంది. సో ఇండైరెక్ట్గా ఇంకొక 40,000 నుంచి 50,000 మంది క్రియేట్ అవుతుంది. ఓవరాల్గా IT సెక్టర్లో ఈ డేటా సెంటర్ రాకతో IT eco system అనేటువంటిది మన విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో మారుతుంది. కనీసం 1,00,000 మందికైనా IT ఉద్యోగాలు వచ్చేటువంటి దానికి రానటువంటి 3 నుంచి 5 సంవత్సరాల్లో అవకాశాలు ఉంటాయనేటువంటిది మీ ద్వారా తెలియజేస్తాను.
75% స్థానికేతర ఉన్నారు కదా సార్, అదే
సో IT దాంట్లో నువ్వు అన్నీ తెలుసుండి మాట్లాడుతున్నావో లేకపోతే తెలియక మాట్లాడుతున్నావో తెలియట్లేదు నాకు. IT సెక్టర్లో నువ్వు లోకల్ ఎంప్లాయ్మెంట్ అంటే ఎలా చెప్పు, ఎవరన్నా వస్తారా? మనం పెట్టినట్టు ఎవరిని అట్రాక్ట్ చేస్తాం చెప్పండి. సో IT sector అనేటువంటిది is global business. So వారు రావడమే మన దగ్గరికి మన ప్రాంతం ఎకో సిస్టమ్ అనేటువంటి మారుతాయి. సో డెఫినెట్గా ఇండస్ట్రీకి సంబంధించి 75% ఎంప్లాయ్మెంట్ అనేటువంటిది అది యాక్ట్ చట్ట ప్రకారం నడుస్తుంటుంది.
Sir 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 thank you. Right sir.
All thanks sir.